మీ అందరికి శుభములు తెలియజేసి అందరూ బాగున్నారు కదండి. ప్రతిరోజు కూడా దేవుడు వాగ్దానం గురించి మీ అందరూ కూడా ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెట్టాలని దేవుడు మీకు మంచి నిద్ర విశ్రాంతి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా ఇంకొక మంచి దేవుని బిడ్డలు మంచి విశ్రాంతి దయచేసి దేవుని వాగ్దానం లక్ష్యం ఉంచి తద్వారా దేవుని ద్వారా దీవెనలు పొందుకోవాలని నేను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీ దీవెనలు పొందుకోవాలని మన ప్రభు అయిన తండ్రి అయిన దేవుని నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు నుంచి మీకు కృపా సమాధానం మీకు కలుగును గాక. కాబట్టి మీరు అందరూ వాగ్దానం లక్ష్మించినట్టయితే దేవుని ద్వారా మీకు అద్భుత కార్యాలు మీ జీవితంలో చూస్తారు. వాగ్దానం అందు విశ్వాసంలో ఉంచమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరూ ఈరోజు వాగ్దానం కనిపెడుతున్నారా? కొంచెం లేట్ అయింది ఈరోజు, ఒక నిమిషం 2 నిమిషాలు. సో అందరూ కూడా గమనించండి. మీ అందరికీ బైబిల్ ఉన్నాయి, మీ చేతిలో బైబిల్ ఉన్నాయా? అందరూ కూడా ఎవరైతే దేవుని వాగ్దానం అంత వింటున్న బిడ్డలందరూ కూడా మీరందరూ కూడా మీ చేతిలో బైబిల్ కలిగి నేను చదివే వాక్యాన్ని మీరు గమనించమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. మనల్ని కూడా దేవుని వాగ్దానాలను వింటున్నప్పుడు మనం ఆ మాటలో ఉన్నదో లేదో అని మీరు పరీక్షించి చూసుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. నా వాయిస్ క్లియర్గా ఉంది కదా? సో ఈరోజు వాగ్దానంగా ఈరోజు ఆదికాండం కానీ ఇంకో మాట ధ్యానం చేద్దాం. ఆదికాండము 17 అధ్యాయము 6వ వచనం తెలుసు కదా? ఆదికాండము 17:6. If you have the Bible in your hand, please turn to the word of God. ఆదికాండం 17:6 వచనం. అది నేను నియమించుకా నీ పేరు అబ్రహాం అనబడదు, నీకు అత్యధికముగా సంతానాభివృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నిన్ను నియమించుదును, రాజులు నీలో నుండి వచ్చెదరు. దేవుడు ఈ మాటను దీవించిన గాక. ఇక చదవని వాక్యంలో నీకు అత్యధికంగా సంతానాభివృద్ధి కలుగు చేస్తాను. ఎవరంటే నీకంటే ఇక్కడ దేవుడు అబ్రహాంకి ఇచ్చిన అబ్రహాంతో దేవుడు మాట్లాడుతూ నీకు అత్యధికంగా సంతానాభివృద్ధిని కలుగు చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఇది దేని పెట్టారా అంటే అబ్రహాం వాగ్దానాలు మరి మాకెందుకు అనుకుంటున్నారు? అబ్రహాం ఇచ్చిన వాగ్దానం అన్నీ కూడా అబ్రహాం సంతానం మనం కాబట్టి అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానం కూడా దేవుడు మన జీవితాల్లో మనం ఆ వాగ్దానం మనం వారసులని మీరు దేవుని వాక్యం ద్వారా మీరు అందరూ గమనించాలి. అందరూ కూడా సిద్ధపడి రండి, దేవుని వాగ్దానం వినండి. కాబట్టి మనం అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాలు అందరూ కూడా అవి పొందుకోవడానికి మనం వారసులు. ప్రేసిలా. కాబట్టి ఈ వాగ్దానం నాకెనుకో అనుకోండి, ఈ వాగ్దానం నాతోనే మాట్లాడిన దేవుడు మీరు అనుకున్నట్టయితే దేవుని యొక్క మీరు కార్యాలు మీరు చూస్తారు. ఇక్కడ అబ్రహాము ఈ వాక్యంలో చూసినప్పుడు అబ్రహాం వయసు ఎంత? 99 సంవత్సరాలు ఈడు గలవాడు. 90 సంవత్సరాలు ఈడు గలవాడికి దేవుడు ఏమంటున్నాడంటే నీకు ఆ సంతానం కలుగు చేస్తాను. ఇంకా ఏమంటున్నా అంటే రాజులు జనములు నీలో వస్తున్నాడు. అంటే రాజులు జనాలు. ఇక్కడ మనం చూసినట్టయితే అబ్రహాంకి ఒక కొడుకైనా ఉన్నాడు. అప్పుడు 99 ఏళ్ళు అంటే ఏంటి? శరీరం మృతతుల్యం. అంటే గర్భాలు ఏమైతే మూసుకుపోతాయి. కాబట్టి ఇది అసాధ్యంగా ఉంటుంది. కాబట్టి మనం అపనమ్మకంతో మన నమ్మలో మనం అబ్రహాం కూడా మరి అపనమ్మకంతో ఉన్నాడా? అబ్రహాము విశ్వాసంతో, అబ్రహాం విశ్వాస వీరుడు కాబట్టి అబ్రహాము దేవుని వాగ్దానం యందు ఎప్పుడు కూడా నమ్మకం ఉంచాడు. విశ్వాసంతో దేవుని మాటల మీద విధేయత చూపెట్టాడు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు, అబ్రహామా నీలో జన్మలు నీలో వస్తానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి అబ్రహాము దేవుడు నమ్మాను, అది అతనికి నీతిగా ఎంచబడిన. ప్రేసిలాడ్, నువ్వు నమ్మావంటే దేవుని బిడ్డ, నువ్వు అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో నువ్వు చూస్తావు. ఇక్కడ అబ్రహాం ఏం చేయాలి? ఇంకో మాట ఏముందంటే అభివృద్ధి కలుగు చేస్తాను దేవుడు. మన దేవుడు ఏం దేవుడు? మన దేవుడు ఏంటి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సమస్తాన్ని ఆది కాండం మొదటి అర్థం అంటుంది కదా, in the beginning God has created heaven and earth. అంటే దేవుడు ఏంటంటే మొదటి రోజు ఆది యందు భూమి ఆకాశం సృష్టించి అంటున్నాడు. అంటే మన దేవుడు సృష్టికర్త, సృష్టి కాదు, సృష్టిని, సమస్త సృష్టిని ఆయన తన నోటి ద్వారా దేవుడు కలుగు చేసే దేవుడు. అందుకే దేవుడు ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన కలుగు చేసే దేవుడు. ఏం కలుగు చేస్తా అనుకున్నట్టే ఒకసారి సమస్త సృష్టిని కూడా ఆయన కలుగు చేసిన దేవుడు. తన మాట ద్వారా భూమిని, ఆకాశమును, చంద్రుడు, సూర్యుడు, అలాగే ప్రతి ఒక్క సమస్త జీవుల్ని, జంతువుల్ని, పశువుల్ని, అలాగే సముద్రం అన్నింటిని కూడా ఆయన క్రియేషన్ దేవుడు సృష్టిని కలుగు చేసింది. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సృష్టికర్తగా నువ్వు నమ్మావంటే దేవుడు నీలో కూడా నీకు కలుగు చేస్తాడు. ఏం కలుగు చేస్తావు అనుకుంటున్నావా? ఒకసారి కీర్తనల గ్రంథం ఒకటో మాట ఉంది కదా, 4వ అధ్యాయము 8వ 4వ అధ్యాయం 1వ మాట ఉంటుంది. మన దేవుడు ఇరుకుల నుండి నీకు విషయాలు కలుగు చేస్తాడు. ఏంటి ఇరుకంటే ఏంటి? ఇరుకంటే శ్రమలు కావచ్చు, వేదనలు కావచ్చు, శోధనలు కావచ్చు, అంటే నీ బంధకాలు కావచ్చు. నీ జీవితంలో నీ బంధకాల గురించి దేవుడు ఏం చేస్తాడంటే నీకు విశాలత. విశాలత అంటే ఏంటంటే విడుదల దేవుడు నీకు దయచేస్తా అంటున్నాడు. ఈ కొంచెం దేవుని వాగ్దానం ఎలా ఉంటాయి అంటే అసాధ్యమైన అనిపిస్తూ ఉంటే, అబ్రహాంకి 99 ఏళ్ళు ఉన్నప్పుడు దేవుడు మాట్లాడినప్పుడు ఇది జరుగునా అని మనకే కొంచెం ఆశ్చర్యం వేస్తుంది. కానీ అబ్రహాం విశ్వాసంతో నమ్మాడు కాబట్టి మనం కూడా ఏ వాగ్దానం మన విశ్వాసంతో మనం నమ్మాలి. ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతుందంటే మనం మూడో మాటలో నీకు ఇరుకులోంచి దేవుడు మనకి విశాలత కలుగు చేస్తా అంటున్నాడు. అంటే సమస్త సృష్టిని ఒక శూన్యం నుండి దేవుడు సమస్తాన్ని కలుగు చేసినప్పుడు ప్రియ దేని బిడ్డ, నీలో ఉన్న నీ జీవితంలో ఒక మార్పును దేవుడు తీసుకురాలేడా? ప్రేసిలాడు. ఆయనకి సమస్తము సాధ్యమే. మన దేవునికి సాధ్యం కానిది ఏదీ లేదు. ఆయన దేవుడు ప్రభు అంటున్నాడు, మన దేవుడు సర్వశక్తి గల దేవుడు, మన దేవుడు మన ప్రభు అయిన యేసు ఉన్నతమైన దేవుడు కాబట్టి ఆయనకి సమస్తాన్ని సాధ్యమే. ప్రేస్ the lord. కొంతమంది అనుకుంటవచ్చు, అరే ఈ వయసు నాకు జరుగుద్దా, అయ్యా నాకు జాబే లేదు, ఇప్పుడు జాబ్ వస్తా అంటే 50 వచ్చిన జాబ్ వస్తా అంటే అనుమానంగా ఉండొచ్చు, మీకు నమ్మకపోవచ్చు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు ఏ వాగ్దానం ఇచ్చినట్టయితే అది నువ్వు సంపూర్ణమైన విశ్వాసంతో ఆ వాగ్దానాన్ని నమ్మిక ఉంచాలి, ఆ వాగ్దానం మీద నమ్మాలా. నమ్మలేకుంటే నువ్వు దేవుని వాగ్దానాలు నీ జీవితంలో నెరవేరు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న ఏంటంటే ఆయన ఏం కలుగు చేస్తా అంటే ఆయన ఇరుకులోంచి నీకు దేవుడు విశాలతలోకి దేవుడు కలుగు చేస్తానని దేవుడు వాగ్దానం చెప్తుంది. Praise the lord. ఈ దేని బిడ్డ, ఈరోజు ఉదయకాలం నువ్వు లేచావు కదా, ఉదయకాలం లేచి నువ్వు దేని గురించి నువ్వు ప్రభు వైపు నువ్వు చూస్తున్నావు? ప్రభువా నాకు ఒక సమృద్ధి కావాలని కోరుకుంటున్నావా? అయ్యా నా బంధకాల నుంచి విడుదల కావాలని నువ్వు కోరుకుంటున్నావు దేవుని బిడ్డ? అయ్యా నేను దేవుని చేతిలో బలమైన పాత్రగా వాడుకోమని నువ్వు ఆశపడుతున్నావా తమ్ముడు, చెల్లెమ్మ, అన్న, అక్క? అయ్యా అందరు నా కుటుంబంలో బాబా నా నిందలు అవమానాల నుంచి బాబా నన్ను నాయన దూరపరిచి బాబా నాకు విడుదల కావాలని కోరుకుంటున్నావు దేవుని బిడ్డ? అయ్యా నా సొంత ఇల్లు అందరికి సొంత ఇల్లు, నాకు సొంత ఇల్లు లేదని బాబా కుంగిపోతున్నావు దేవుని బిడ్డ. దేవుడు నువ్వు సంపూర్ణంగా దేవుని వాగ్దానం బాబు నువ్వు నమ్మికుంచి సంపూర్ణంగా నువ్వు దేవుని వాగ్దానాన్ని నమ్మికుంచి ప్రభుకు నీ జీవితం అప్పగించినట్టయితే దేవుడు నీలో ఉన్న ప్రతి ఒక్క ఇరుకును తీసివేసి దేవుడు నీకు విశాలత కలుగజేసి నీ జీవితం నువ్వు గొప్ప దీవెనకరమైన పాత్రగా నీ దేవుడు నిన్ను చేయనుగాక. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you all. So ఈరోజు మీ గురించి ఇంకో పాట, నేను మెల్బోర్న్ నుంచి ఒక పాట మీకు చెప్పాను కదా, మెల్బోర్న్ నుంచి పాట ఒక పాడాను కదా, ఆ పాట ఈరోజు మీకు ఒక్క సెలవు పాడిన పాట నేను ముగించేస్తాను. నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా, నీ ప్రేమ కన్నా సాటి భూమిపై ఏదీ లేదయ్యా, నువ్వంటూ లేకుంటే నే బ్రతుకలేనయ్యా, నేనిలా ఉన్నానంటే నీ దయేనయ్యా, నీ ప్రేమ లేకుంటే ఈ జన్మ లేదయ్యా, గుండె నిండా నిండున్నావు ఓ నా యేసయ్యా, నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా, నీ ప్రేమ కన్నా సాటి భూమిపై ఏదీ లేదయ్యా, కష్టాల వరమే కురిపించిన నీ ప్రేమ వరమే చూపించినావు, నా అరచేతిలో నన్ను దాచినావయా, ఏ క్షణము వీడక కాపాడినావయా, నా తోడైనా నీడై నువ్వుంటే చాలయా, నువ్వంటూ లేకుంటే నే బ్రతుకలేనయ్యా, నే ఉన్నానంటే నీ దయేనయ్యా, నీ ప్రేమ లేకుంటే ఈ జన్మ చాలయ్యా. గుండె నిండా నిండున్నావు ఓ నా యేసయ్యా, నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా? నీ ప్రేమ కన్నా సాటి భూమిపై ఏదీ లేదయ్యా. కన్నీటి అలలో మునిగిన నన్ను నీ దివ్య కరమే చూపించినావు. నీ ఆ శిలువలోనే నీ ప్రాణమును నీ కృప నీడలో నన్ను కాచినావయ్యా. ఒక క్షణము వీడక కావయా, నా శ్వాసై నా ధ్యాసై నువ్వు ఉంటే చాలయ్యా. నువ్వంటూ లేకుంటే ఈ జన్మ లేదయ్యా. గుండె నిండా నిండున్నావు ఓ నా యేసయ్యా, నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా? నీ ప్రేమ కన్నా సాటి భూమిపై ఏదీ లేదయ్యా. ఓ దేవా, ఓ ప్రేమ గల మా తండ్రి, ఇంతవరకు ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా అబ్రహాంకు నా సంతాన అభివృద్ధి కలుగు చేసి ప్రభా నాయన, అయ్యా నాయన రాజులు జనములు ప్రభా అయ్యా మాలో ప్రభా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి ప్రభా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా ఈరోజు ప్రభా అయ్యా నువ్వు నాయన సమస్తను ప్రభా కలుగు చేసిన దేవుడు ప్రభా నాయన, అయ్యా దేవుని బిడ్డల యొక్క జీవితాల్లో కూడా ప్రభా నాయన అయ్యా గొప్ప మార్పులు ప్రభా నాయన కలుగు చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా నీకు అసాధ్యమైనది ఏదీ లేదని ప్రభు నాయన మేము నాయన సంపూర్ణ నమ్మకం నమ్మినప్పుడు ప్రభు నాయన అయ్యా మా జీవితాల ప్రభు నాయన మాకున్న ఇరుకుని ప్రభా మా జీవితంలో సమస్త ఇరుకుని తీసివేసి విశ్వాసం నడిపిస్తున్నాను ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఈరోజు ఎంతమంది అయితే దేవుని బిడ్డలు ప్రభు నాయన అయ్యా ఉదయాన్నే లేచి ప్రభు నాయన దేవుని వాగ్దానం గురించి బాబా కనిపెడుతున్న బిడ్డలందరూ ప్రభు నాయన అయ్యా బిడ్డలు ప్రభా వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క సమస్యని ప్రభు నాయన అయ్యా ఒంటరితనాన్ని బట్టి ప్రభు నాయన అయ్యా బాబా వాళ్ళు నేను నీ చేతిలో ఘనమైన పాత్రగా ఆశపడుతున్నారు ప్రభా తండ్రి ప్రభా. అలాగే బాబా వాళ్ళనైనా నీ ద్వారా ప్రభు నాయన ఒక గొప్ప అద్భుత కార్యం గురించి ప్రభా ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ ప్రభు నాయన మీరే ప్రభు నాయన వాళ్ళ యొక్క సమస్య నుంచి ప్రభు ఇరుకులోంచి ప్రభా విశాలత కలుగు చేసి ప్రభా వాళ్ళ జీవితాన్ని ఆనందం సంతోషం నింపమని ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Thank you my dear brothers and sisters. రేపు కూడా వాగ్దానం మార్నింగ్ 6:30కు ఉంటుంది. ఈరోజు కొంచెం లేట్ అయింది కాబట్టి మనం అందరూ కూడా మీరు సిద్ధపాటు హృదయం కలిగి 6:30 రండి. మీరంతా కూడా మీరు దేవునిలో మీరందరూ కూడా ఆయన యొక్క కృపను ప్రేమను పొందుకొని ప్రతి ఒక్క పనిలో కూడా మీరు దేవుని వాగ్దానం లక్ష్మించినట్టయితే దేవుడి వాగ్దానాలను మీకు దేవుడు మీకు వారసులుగా దేవుడు దయచేయను కాక, ఈ దేవుడు ఈ మాటను దీవించును కాక. Will meet tomorrow morning at the same time, 6:30. Be blessed, be happy. ప్రతిరోజు బిడ్డల యొక్క ప్రభు యొక్క చిత్తం కాబట్టి మీరు ఆనందం సంతోషంతో దేవుడు మీ పనుల్లో మీకు ముగించుకొని ప్రార్థన చేస్తున్నాను. ఆమేన్. God bless you.